నమస్తే అమ్మా. ఇదిగో ఈరోజు మన ఛానల్లో ఇదిగో ఈ పాపడతో ఒక కొత్త వెరైటీ స్నాక్ చేస్తాను చూడండి. ఇగో మిరియాల పాపడ్ వీటితో బాగుంటాయి, చేస్తాను. దానికి ఏం కావాలో ఎలా చేయాలో చూపిస్తా. మిరియా ఇదేంటి పాపడతో మిఠాయి పొట్లాలు స్నాక్ హాట్ చాలా బాగుంటుంది, పిల్లలకి చేసి పెడతారు కానీ చూపిస్తారండి ఏం కావాలో. కారబూంది, ఇగో కొద్దిగా పన్నీరు, టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, పైన తర్వాత నిమ్మ పిండుకుంటానికి నిమ్మకాయ లాస్ట్లో. ఇగో ఈ పాపడిని ఎలా కాల్చాలో పొట్లాల కింద చూపిస్తా మీకు. ఇగో ఆయిల్తో పని లేదు, ఇది పొయ్యి మీద కొద్దిగా ఇదిగో ఇది ఇలా కట్ చేసి మనం కత్తిరితో కూడా కట్ చేయక్కర్లా, ఇదిగో ఇట్లా వచ్చేస్తాయి, మెత్తగా ఉంటాయి కదా, ఇట్లా వచ్చేస్తాయి. దీన్ని మనం కాల్చుకుందాం, చూపిస్తారండి. ఇదిగో అమ్మ ఇది పెట్టి ఈ ప్యానం పెట్టి దీని మీద మనం కాల్చుకుందాం. ఇట్లా అప్పడాన్ని చక్కగా కాలాలి, పచ్చిగా లేకుండా, చేతులు కాలకుండా జాగ్రత్తగా కాల్చుకోండి. మెత్తగా ఉంటాయి కదా. ఇది ఇలా కాలిపోయింది కదమ్మా, దీన్ని ఇలా చుట్టుకుందాం. వేడి మీదే చుట్టేయాలి. చూసారా, మిఠాయి పొట్లంలాగా వచ్చింది. ఇరిగిపోతే ఇలాంటివన్నీ పెట్టుకుంటే ఉండవు. చిన్న సెగ మీద పెట్టుకుని చక్కగా కాల్చుకోండమ్మా. కాలకపోతే మళ్ళీ పచ్చిగా ఉంటుంది అప్పడం. ఇదిగో వేడి మీద అయితే చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇది మళ్ళీ మనకి ఇడలదు. చూసారా ఎట్లా ఉందో? అట్లాగే అన్ని ఇగమ్మా ఇలా చుట్టుకోవాలి. ఆరిపోయాక ఇంకా గట్టిగా అయిపోతాయి, ఏమి మనకి ఊడిపోవు. చక్క కొంచెం వేడి మీద ఉండగానే గబుక్కుని చుట్టేసుకుంటే ఇట్లా వచ్చేస్తాయి. చూసారా, మనకి ఎన్ని కావాలంటే అన్ని చుట్టుకోవచ్చట. ఇప్పుడు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు మనం చేసుకున్న దాన్ని బట్టి కొద్దిగా ఉప్పు, ఇడ్లీ సరిపడగా, పన్నీరు, కొత్తిమీర, ఇగో పల్లీలు చక్కగా ఇందులోనే బూందీ.
ఇలా ఈ పొట్లాల్లో వేసేసుకుంటాం. చాలా క్రిస్పీగా ఉంటాయి అమ్మ ఇవి, మనం కాల్చాం కదా, చక్కగా క్రిస్పీగా ఉంటాయి, తింటుంటే కరకరలాడతాయి పిల్లలకి. మన పాపడతో స్నాక్స్ చేసుకున్నాం చూడండి ఎంత బాగుందో. మిఠాయి పొట్లాలు అనమాట, హాట్ హాట్గా. ఈ ఏ పిల్లలు వచ్చేటప్పుడే ఇవి వేసుకోవాలి, లేకపోతే మెత్తపడిపోతాయి అనమాట. ఒక్కొక్కటి ఇవన్నీ కలుపుకుని ఉంచుకుని ఒక్కొక్కటి వేసేసి ఇచ్చేయాలి పిల్లలకి. ఇట్లా నిమ్మకాయ వేసాం కదా, పులుపు కావాలంటే ఇంకా పైన కూడా పిండుకోవచ్చు నిమ్మకాయ. తర్వాత మనం ముంత మసాలా ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉందన్నమాట. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ ఉన్నాయి కదా, చాలా బాగుందమ్మా, సులువుగా అయిపోద్ది. చక్కగా పిల్లలకు చేసి పెట్టండి. ఈ సెలవుల పిల్లలందరూ ఇంటికాడ ఉంటారు కదా, చక్కగా ఇలా. కాబట్టి ఈ మెత్త పెట్టకూడదు, కాల్చినమ్మంటే చుట్టినమ్మంటే ఇది వేసి ఉంచకుండా ఒక్కొక్కరికి వేసి ఇచ్చేయాలన్నమాట.
వెంటనే తినేయాలి.
అప్పుడు కరకరలాడుతూ ఉంటుంది అనమాట ఈ పాపడు. చూడండి అమ్మ, ఎలా చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూడండి అమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానమ్మా, మళ్ళీ మంచి వెరైటీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.